హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట గోకరకాయ టమాటో కర్రీ. గోకరకాయని మా తెలంగాణలో ఇలాగే సంబోధిస్తారు. మీ ప్రాంతాల వారీగా మీరేమి అంటారో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. గోరుచిక్కుడు కూడా అంటారని నాకు తెలుసు, కానీ ఇంకా వేరే ఏమన్నా అంటే నాకు కామెంట్లో తెలియచేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను ఏం చక్కగా అన్నంలో గోకరకాయ టమాటో కర్రీ వేసుకొని వేడి వేడిగా తినేస్తున్నాను. చాలామందికి ఇది అంటే అసలు నచ్చదన్నమాట. నచ్చని వాళ్ళు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. గోకరకాయని వెరైటీగా చేసుకొని తింటూ ఉంటారు. ఇంకా పిల్లలకి ఇష్టం ఉండదు కాబట్టి చాలామంది ఇందులో ఎన్నో వెరైటీస్గా చేసి కూడా తినిపించే విధంగా చేస్తూ ఉంటారు. కానీ టమాటో వేస్తే కూడా చాలా బాగా రుచికరంగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి. టమాటో అయితే నేను ఇక్కడ 4 మంచిగా సన్నగా కట్ చేశాను. ఒక ఉల్లిపాయ కట్ చేశాను. అలాగే కొంచెం కరివేపాకు తీసుకున్నాను. ఇంకా గోరుచిక్కుడు అదేనండి గోకరకాయ ఇలా అయితే తుంచేసి మంచిగా నార ఉంటుంది కదా వీటిలో, ఆ నార అంతా తీసేసి ఇలా చిన్న సైజులో అయితే మేమైతే కట్ చేయమన్నమాట, ఇలా తుంచి పెట్టుకుంటాము. చాలామంది సన్నగా కట్ చేస్తారు. సో అంటే వాళ్ళ ఇష్ట ప్రకారం అన్నమాట. సో ఈ సైజులో అయితే ఉంటే బాగుంటుంది. గోకరకాయని మంచిగా నార అంతా తీసి తుంచి పెట్టుకున్నాక శుభ్రంగా నేను కడిగి పక్కకు పెట్టేశాను. స్టవ్ పైన గిన్నె పెట్టేసి 2 టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత కట్ చేసి పెట్టిన ఒక్క ఉల్లిగడ్డ మంచిగా వేసి వేయించుతున్నాను. కాస్త లైట్ పింకిష్ కలర్లో వచ్చే వరకు దీన్ని వేయించిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసి, పసుపు కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక్క సెకండ్ అలా కలిపేసి నూనెలో, ఆ తర్వాత ఇందులో ఒక స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసాను. ఆ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ యాడ్ చేయాలి. నేను ఇక్కడ ముందుగానే టమాటోస్ ఎందుకు యాడ్ చేస్తున్నాను అంటే, టమాటోస్ ఇవాళ రేపు చాలా ఒక రకంగా వస్తున్నాయి అన్నమాట. అంటే కర్రీస్లో ఎందులో వేసినా కూడా ఉడకట్లేదని చాలామంది కంప్లైంట్ అయితే చేస్తూ ఉన్నారు. అసలు ఉడకట్లేదు, ముక్కలు ముక్కలుగా అలాగే ఉంటుంది. మనం టమాటోస్ ఎంచుకునేటప్పుడే కాస్త తొక్క ఉంటుంది కదా, పల్చగా ఉన్నాయి తీసుకుంటే మంచిగా ఉంటాయి. అలాగే లోపల గుజ్జు క్వాంటిటీ ఎక్కువ ఉన్నాయి తీసుకుంటే మంచిగా ఉంటాయి, పుల్ల పుల్లగా బాగుంటుందన్నమాట. సో పెద్ద పెద్ద టమాటోస్ ఎంచుకోకుండా కాస్త చిన్న సైజులో ఉన్న టమాటోస్ మీరు ఎంచుకున్నట్టయితే మంచిగా ఉడుకుతున్నాయి కూడా. సో అలా నేను ఎంచుకొని తీసుకున్న టమాటోస్ ఇవి వచ్చేసి సన్నగా దాని స్కిన్ ఉంటుంది, అలాగే గుజ్జుగా ఉంటుంది, అలాగే రెడ్ కలర్ చిన్న సైజులో ఉంటాయి. సో ఆ టమాటోస్ అయితే వేసుకొని మూత పెట్టి, మూతలో అంటే గిన్నె టైప్లో పెట్టుకోవాలి. కాస్త అందులో ఒక 1 గ్లాస్ నేను వాటర్ వేసాను. ఎందుకంటే పైన వాటర్ వేస్తే కింద ఆవిరంతా ఉండిపోయి మంచిగా మగ్గుతుంది టమాటో అనేసి. టమాటో ఇంకా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో గోరుచిక్కుడుకాయ కూడా వేసేసాను, అదేనండి గోకరకాయ.
గోకరకాయ కూడా వేసేసి ఒకసారి కలిపి పెట్టేసుకొని, అదే నేను ఏదైతే ప్లేట్ పెట్టానో అంటే అందులో వాటర్ వేసి పెట్టాను కదా, అదే ప్లేట్ వాటర్తో సహా పెట్టేయాలి. ఎందుకంటే గోకరకాయ మంచిగా ఉడుకుతుంది. చాలామంది అయితే కుక్కర్లో వేసి ఉడికిచ్చి వేస్తారు. అందులో ప్రోటీన్స్ ఆ వాటర్ తీసేస్తారు చాలామంది. ఇంకా ఏముంటుందండి, అంత టేస్ట్గా అనిపించదు. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, అందులో ప్రోటీన్స్ వైటమిన్స్ ఎక్కడ కూడా వెళ్ళిపోవన్నమాట. ఇక్కడ నేను 2 స్పూన్స్ సాల్ట్ యాడ్ చేస్తాను. నేను చెక్క స్పూన్ యూస్ చేస్తున్నాను కాబట్టి మీకు ఎక్కువ అనిపించవచ్చు, కానీ అదేం కరెక్ట్గా మా క్వాంటిటీకి సరిపోతుంది. 3 స్పూన్స్ కారం వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఉప్పు కారం యాడ్ చేసుకోండి. కాస్త కరివేపాకు కూడా వేసి మంచిగా ఒకసారి కలిపేసాను. గోకరకాయ ఇలా కలిపేసిన తర్వాత ఏదైతే మనము ప్లేట్లో వాటర్ వేసి పెట్టాం కదా, ఆ వాటర్ ఎక్కడ వేస్ట్గా పడేయకుండా ఇందులోనే ఆ వాటర్ అంతా కూడా వేసేయాలి. సో మనకి ఎంత క్వాంటిటీ పల్చగా కావాలా చిక్కగా కావాలా అనేసి మన ఇష్టం అన్నమాట. మీకు ఈ క్వాంటిటీ వాటర్ సరిపోతే ఓకే, లేదంటే కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది 2 విధాలుగా తినేటట్టు ఉంటుంది. అన్నంలో కూడా కలిపేసుకోవచ్చు, అలాగే జొన్న రొట్టె చపాతీస్ కూడా తినే విధంగా ఉంటుందన్నమాట. ఈ గోకరకాయలో ఫైబర్ కంటెంట్ చాలా పుష్కలంగా లభిస్తుంది కాబట్టి వారంలో 2 సార్లు తప్పకుండా తినాలి. సో ఉడికిపోయింది చూసారు గోకరకాయ చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ కర్రీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు. సరికొత్త వీడియోలో కలుద్దాం. Bye friends.